Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ ఊర్లో ఏం జరుగుతుంది? అంత భయానక వాతావరణం ఎందుకు? జనం ఎందుకంతగా భయపడుతున్నారు? చీకటి పడితే చాలు ఎందుకు భయపడుతున్నారు? పగలు రేయి తేడా లేకుండా భయపడుతున్నారు ఎందుకు? అసలు ఆ ఊర్లో ఏం జరిగింది? ఆ ఊరికి అంతగా భయపెట్టే సంఘటన ఏం జరిగిందంటే, ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఆ ఊరిని భయకంపితులను చేస్తుంది. జనం భయం భయంతో వణికిపోతున్నారు. అవును, ఆ ఊర్లో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. నిత్యం పూజించే దేవాలయాల ముందు, దేవతల ముందు పిల్లుల్ని బలిచ్చారు. అవును, పిల్లుల బలితో ఆ ఊరు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తమ గ్రామానికి ఏదో అరిష్టం వస్తుందని ఆ ఊరు వణికిపోతుంది. దేవతలకు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు అక్కడ స్పష్టంగా కనపడ్డాయి. అవును, సాధారణ జనం మొక్కే దేవతలు, అందరూ కొలిచే దేవతలకు క్షుద్ర పూజలు చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? ఈ క్షుద్ర పూజల పర్యవసనాలు ఎలా ఉంటాయంటూ ఆ గ్రామస్తులు ఇప్పుడు బిక్కు బిక్కుమని భయపడుతూ టెన్షన్ టెన్షన్తో కాలం గడుపుతున్నారు. ఇంతకీ దేవతల ముందు క్షుద్ర పూజలు చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అక్కడ మార్జాలం బలి ఎందుకు జరిగింది? అసలు అక్కడ ఏం జరుగుతోంది? nijamabad జిల్లా alooru మండలం మిర్దాపల్లి గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనతో ఆ గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ గ్రామంలో 4 దేవాలయాల ముందు, 4 దేవతల ముందు, నలుగురు దేవతల ముందు క్షుద్ర పూజలు జరిగిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. ఒక జంతువును బలిచ్చారంటే అది ఖచ్చితంగా క్షుద్ర పూజే. సాధారణంగా పూజల సందర్భంగా మన తెలంగాణలో మేకల్ని బలివ్వడం చూస్తున్నాం. కానీ పిల్లిని బలివ్వడం ఆశ్చర్యం కలిగించే విషయమే. పిల్లిని బలివ్వాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 పిల్లులు, 4 దేవతలు, వాళ్ళ సమక్షంలో ఇది జరిగింది. స్పష్టంగా అక్కడ పిల్లుల కళేబరాలు కనిపించాయి. అంటే అక్కడ క్షుద్ర పూజ జరిగింది. ఈ క్షుద్ర పూజ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చిందంటూ ఇప్పుడు గ్రామస్తులు భయపడుతున్నారు. దీని పర్యవసానంగా తమ గ్రామానికి ఏదో అరిష్టం జరుగుతుందని వాళ్ళు భయపడుతున్నారు. అయితే అసలేం జరిగింది? ఆ 4 పిల్లులు ఎక్కడివి? దేవాలయాల ముందు క్షుద్ర పూజలు చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? పోలీసులు ఇప్పుడు ఎంటర్ అయ్యారు. వాళ్ళు పరిశోధన కొనసాగిస్తున్నారు. కానీ అసలే మూఢనమ్మకాలకు నిలయమైన తెలంగాణలో, తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఈ పిల్లులు కలకలం రేపుతున్నాయి. ఈ క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. మిర్దాపల్లి వాసులు తమ గ్రామానికి ఏదో చెడు జరుగుతుందని భయపడుతున్నారు.